Hi friends, welcome back to Sri Lakshmi Boutique అండి. మంగళం సిల్క్ ఇదైతే మంచి డిమాండెడ్ కలర్ అండి. మనం చాలా బాగా సేల్ చేసాము ఇందులో. ఇప్పుడైతే రీస్టాక్ అయిపోయింది, అందుకని మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది మంగళం సిల్క్. మనకు వచ్చేసి కంప్లీట్ జరీ వీవింగ్ బార్డర్లో ఉంటుంది, జకడ్ బార్డర్లో. ఒక్కసారి జూమ్లో కూడా చూడండి ఎంత బాగుందో. మంచి షైన్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, కాపర్ జరీ ఉంటుంది, వీవింగ్లో వస్తుంది. మనకి ఇదంతా కూడా లైక్ బాందిని డిజైన్ లాగైతే వస్తుందండి. ఇది సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్, డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. మంగళం సిల్క్ ₹550 ప్రైస్. ఇది మనకు పైన బార్డర్ కూడా మనకు చిన్న సైజులో మంచి వీవింగ్లో అయితే ఇచ్చేసాడు. కలర్ కాంబినేషన్ అయితే రేర్ కలర్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. దీనిలో పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా ఉందో కూడా ఒక్కసారి చూసేద్దాం మరి. ఇది మనకు బ్లౌజ్ పోర్షన్ ప్లెయిన్గా వచ్చింది. శారీకి ఏదైతే జరీ వీవింగ్ బార్డర్ ఉందో అది కంటిన్యూషన్ ఉంది బ్లౌజ్. ఇది మనకు పళ్ళు పోర్షన్. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు ఉంది, జరీ వీవింగ్, జకెట్ బార్డర్ కంటిన్యూషన్ ఉంది. శారీ అవుట్పుట్ ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాం. మంగళం సిల్క్ బార్డర్ మాత్రం హైలైట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా అద్రిపోయే లుక్లో ఉంది. మంచి చూడండి ఎంత ఫాలింగ్ ఉందో మెటీరియల్, టూ గుడ్, మంచి skin friendly, budget friendly sari చూసారు కదండి. మంచి falling material, skin friendly, budget friendly, మంచి లుక్లో ఉంది. Just ₹550. Sari output అనేది ఒక్కసారి మీరు చూడొచ్చు. మీకు నచ్చితే బై చేయొచ్చు మన శ్రీలక్ష్మి బుటిక్లో. ఇది చూడండి మనకు ఎలా ఉంది, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. కలర్ కూడా చాలా ట్రెండింగ్గా కొత్తగా ఉంది. Falling material, sari output just 550లో ఎంత అందమైన శారీ చూడండి.